నేను భారతదేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలకు, అన్ని రాజకీయ పార్టీ నాయకులకు, ముఖ్యమంత్రులకు నేను ఒక్కటే కోరుతున్నా, దయచేసి మీరు ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకొని, బూతులు తిట్టుకొని సమాజాన్ని అప్రష్టపాలు చేయకండి. భారతదేశంలో ఉన్న ఇరవై ఎనిమిది రాష్ట్రాల ముఖ్యమంత్రులకు కూడా మరి నేను కోరేది ఒక్కటే, మీరు ఒక్కరి అధికారం ఉన్నప్పుడు మరొకరు, మరొకరు మరొకరు కేసులు పెట్టుకొని నానా బూతులు తిట్టుకొని ఈ సమాజానికి చెడ్డ పేరు తేవద్దని నేను దయచేసి మీరు కోరుతున్నా. గతంలో చూసినప్పుడు మనం తమిళనాడులో మరి జయలలిత గారి మీద కరుణానిధి గారు, కరుణానిధి మరి జయలలిత పెట్టుకొని వారు ఈరోజు ఇద్దరూ లేరు, కానీ వారు సాధించింది ఏంటి? దయచేసి నేను చంద్రబాబు నాయుడు గారిని కానీ, రేవంత్ రెడ్డి గారిని కానీ, లేకపోతే కేసీఆర్ గారిని కానీ, జగన్ గారిని కానీ, గతం గతం అయిపోయింది. ఇప్పుడు కన్నా మీరు ప్రజల గురించి పోరాడండి, అభివృద్ధి గురించి పోరాడండి, మంచి గురించి పోరాడండి. అంతే తప్ప ఒకరి మీద ఒకరు పగలు పెంచుకొని కేసులు పెట్టుకొని జైళ్ళల్లో పోయి తెలుగు ప్రజలన్నా కానీ, భారతదేశ ప్రజలన్నా కానీ ప్రపంచ దేశాలకు సిగ్గొచ్చే విధంగా చేయొద్దని నేను మనస్ఫూర్తిగా కోరుతూ, అందరూ కలిసి మెలిసి అభివృద్ధికి పోరాడాలని భారతదేశ ప్రజలను, రాజకీయ నాయకులను, ముఖ్యమంత్రుల మంత్రులను నేను కోరుతున్నాను.